Harirama Jogaiah Pawan Kalyan Chandrababu మీద తన అసహనాన్ని వ్యక్తం చేస్తూ లేఖల పరంపర కొనసాగిస్తున్నారు. తాజాగా మరో లేఖను రాశారు జోగయ్య. అధినేతలకు తన సలహాలు నచ్చడం లేదని, తన మాటలను అర్థం చేసుకోకపోవడం వారి కర్మ అని ఫైర్ అయ్యారు. మాజీ మంత్రి Harirama Jogaiah ఈసారి వినూత్నంగా నిరసన వ్యక్తం చేస్తూ కేవలం 3 వాక్యాలతోనే ఒక లేఖ విడుదల చేశారు. ఆ 3 వాక్యాల్లోనే టీడీపీ జనసేన అధినేతలపై తన అసంతృప్తిని వెల్లడించారు. టీడీపీ జనసేన కూటమి బావుండాలంటూ తాను ఆరాటపడుతూ ఇస్తున్న సలహాలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కి నచ్చడం లేదంటూ మండిపడ్డారు. తన సలహాలు వినకపోవడం వారి కర్మ, ఇక చేసేదేమీ లేదు అంటూ లేఖను ముగించారు. ఏపీలో ఎన్నికల హడావుడి మొదలైన దగ్గర నుంచి Harirama Jogaiah జనసేన బాగోగుల కోసం పవన్ కళ్యాణ్ ఒక స్థాయిలో నిలబెట్టడం కోసం ఎన్నో లేఖలు రాశారు. అందులో తన పొలిటికల్ అనుభవాన్ని రంగరించి ఎన్నో సలహాలు, సూచనలు కూడా ఇచ్చారు. పవన్ కళ్యాణ్ 24 సీట్లకు ఓకే చెప్పడాన్ని జోగయ్య తప్పుపడుతూ ఒక రీసెంట్ గా లేఖను సంధించారు. పవన్ కళ్యాణ్ కి గౌరవప్రదమైన సీట్ ఇచ్చేలా జనసేన కార్యకర్తలు జెండాలు మోసిన వారికి ఏం మంచి చేయబోతున్నారో చెప్పాలంటూ జోగయ్య తాడేపల్లిగూడెం సభలో ప్రజలందరి ముందు చెప్పాలంటూ టీడీపీ జనసేన కూటమికి ఆయన మళ్లీ ఒక ఘాటైన లేఖని సంధించారు. అధికారం పంచుకునే విషయంలో చంద్రబాబు, పవన్ పాత్ర ఏంటి అనే విషయాలను ఓపెన్ గా వెల్లడించాలని, అలా చేస్తేనే కాపు ఓట్లు ట్రాన్స్ఫర్ అవుతాయని, వీటి మీద క్లారిటీ లేకుండా ముందుకు వెళ్ళడానికి వీలు లేదు అన్నారు జోగయ్య. అధికారంలో సగభాగం జనసేనకు దక్కాలి అంటూ ఇద్దరు నేతలు క్లియర్ గా వివరించారు. కానీ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్న ఆయనను కానీ ఆయన మాటను కానీ ఆ ఇద్దరు నేతలు పట్టించుకోలేదు. దాంతో Harirama Jogaiah తాడేపల్లిగూడెం సభ అనంతరం తన అసంతృప్తిని వ్యక్తం చేస్తూ కేవలం 3 వాక్యాలతో ముట్టికాయలు వేసేలా ఒక లేఖను విడుదల చేశారు.